హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. గులేబకావళి కథ 4వ భాగం చెప్పుకుందాం. పున్నమిరేయి వెండి నీటి కొలనులో బంగారు రంగులో కాంతులీనే గులేబకావళి పుష్పాలు 100 వికసించాయి. దేవేంద్రుడు ఆ పువ్వులను చూసి ఆనందంతో కొలను తీరాన ఉన్న పార్వతీదేవి విగ్రహానికి నమస్కరించి, జగన్మాత, ఆశ్రితుల పాలిట కల్పవల్లివైన నీవు నా భక్తికి మెచ్చి ఈ వెండు కొలన్ని, గులేబకావళి సుమాలని, బకావళిని అపురూప వరాలుగా నాకు ప్రసాదించావు. ఈ సుమాలని నీ పూజకే వినియోగించి నా కృతజ్ఞతను తెలియజేసుకుంటున్నాను. ఈ గులేబకావళి కుసుమాల కైంకర్యం నిర్విఘ్నంగా కొనసాగేలాగా అనుగ్రహించు తల్లి అంటూ నమస్కరించాడు. ధీరమతి, సూరమతి, వీరమతి అడవి మార్గాన గులేబకావళి పుష్పం కోసం వెతుకుతూ ముందుకు సాగిపోతున్నారు. దారిలో వారికి బ్రహ్మకమలం పువ్వు కనిపించింది. ఇనప సిబ్బి అంతా పరిమాణాన ఉన్న ఆ పువ్వును చూసి ఆ మూర్ఖత్రయము అదే గులేబకావళి కుసుమమని భ్రమించారు. ఆ పువ్వు మహిమను పరీక్షించి మరీ దాన్ని గులేబకావళి అని వారు నిర్ధారించుకోదలిచారు. ఆ అరణ్యంలో గుడ్డివాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమోనని వాళ్ళు ఆ అడవిలో వాళ్ళంతా కళ్ళు చేసుకుని నిర్విరామంగా గాలించసాగారు. దూరాన ఒక ఆశ్రమం ముందు తపస్సు చేసుకుంటున్న ఒక యోగిని వాళ్ళ కంటపడింది. కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్న ఆమెను చూసి ఆ ముగ్గురు మూర్ఖులు ఆ యోగినిని గుడ్డిది అనుకున్నారు. తాము తీసుకుని వచ్చిన బ్రహ్మకమలం పువ్వును ఆమె కళ్ళకి వాళ్ళు తాకించారు. తపోభంగం కావటంతో యోగిని కళ్ళు తెరిచి తీక్షణంగా వారికేసి చూసింది. ఆమె ఆగ్రహాన్ని వాళ్ళు పట్టించుకోకుండా సంతోషంతో కేరింతలు కొడుతూ, భలే భలే, గుడ్డిదానికి కళ్ళొచ్చేశాయి, మనం తెచ్చింది గులేబకావళి పువ్వే అని అరిచారు. యోగినికి కోపం మిన్నంటింది. ఛీ మూర్ఖుల్లారా, నాకు తపోభంగం చేసి ఇంకా నిర్భయంగా ఆనందిస్తారా? మీరు ముగ్గురు శిలా విగ్రహాలుగా మారిపోదురుగాక అంటూ కమండలంలోని జలాన్ని చేతిలోకి తీసుకుని ఆ ముగ్గురిపైన చల్లింది. మరుక్షణంలో ఆ మూర్ఖత్రయం కాస్త మూడు రాతి బొమ్మలుగా మారిపోయారు. యోగిని మరలా తపస్సులో నిమగ్నురాలైపోయింది. మణిని ధరించి అదృశ్య రూపంలో గులేబకావళి పుష్పాన్ని అపహరించడానికి విజయుడి మనసు అంగీకరించలేదు. వీరోచితంగా ఆ పుష్పాన్ని అతను సాధించదలిచాడు. గులేబకావళి పుష్పాన్ని కోసుకుని మణిని తీసి తన అంగారాఖాలో పదిలపరుచుకున్నాడు.
మానవుల కరస్పర్శ కారణంగా వెండి నీటి కొలను బూడిద కుప్పగా మారిపోయింది. కొలనుని కాపలా కాస్తున్న యక్ష గంధర్వ వీరులు తమ కళ్ల ముందే వెండి నీటి కొలను భస్మరాసైపోవటం, మానవుడెవరో గులేబకావళి పుష్పాన్ని తీసుకుని కొలను గట్టుకు చేరుకోవటం చూశారు. వారికి కోపం ముంచుకు వచ్చింది. అందరూ సాయుధ పాణులై ఒక్కుముడిగా విజయునితో తలపడ్డారు. విజయుడు భీకరంగా పోరాడి ఆ యక్ష గంధర్వ యోధులను ఓడించాడు. వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దేవేంద్రుని సన్నిధికి పరుగులు పెట్టారు. దొంగలా ప్రేమించి వెళ్ళిపోతే అది బకావళిని వంచించడమే అవుతుంది. నా గుర్తు ఆమెకి ఇచ్చి మరీ వెళ్తాను అని విజయుడు భావించాడు. నిద్రపోయే బకావళి వ్రేలి ఉంగరాన్ని తీసి తన వేలికి పెట్టుకున్నాడు. తన వేలి ఉంగరాన్ని తీసి బకావళి వేలికి అలంకరించాడు. ఆ తర్వాత గులేబకావళి పుష్పంతో మణిని ధరించి మానవలోకానికి అతను చేరుకున్నాడు. విజయుడు భూలోకంలోకి ప్రవేశించగానే శివుడు ఇచ్చిన మణి కాస్త మాయమైపోయింది. విజయుడు అరణ్య మార్గాన వస్తూ ఉండగా అతనికి ఒక ఆశ్రమం కనిపించింది. ఆశ్రమం ముందు ఒక యోగిని తపోదీక్షలో నిమగ్నురాలై ఉండటం అతను గమనించాడు. పెద్దల పట్ల వినయ విధేయతలు కలిగిన విజయుడు ఆ యోగినికి నమస్కరించి ఆమె ఆశీస్సులు పొందదలిచాడు. ఆశ్రమం సమీపంలో తన ముగ్గురన్నల శిలా విగ్రహాలు చూసి విజయుడు నిశ్చేష్టుడైపోయాడు. సూక్ష్మగ్రాహి అయిన అతను తన అన్నయ్యలు ఆ సాధ్వి పట్ల ఏదో అపచారం చేసి అందుకు ఫలితంగా ఇలా రాతి బొమ్మలుగా మారుంటారని ఊహించాడు. ఆ యోగిని ప్రసన్నం చేసుకుని ఆమె అనుగ్రహంతో తన అన్నలకి నిజరూపాలు తేవాలని అతను నిశ్చయించుకున్నాడు. ఆ యోగినికి తపోభంగం కాకుండా ఆమె కళ్ళు తెరిచేదాకా నిరీక్షించదలిచాడు. ఆ యోగినికి ఎదురుగా కటిక నేల మీద పద్మాసనం వేసుకుని ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. ఏదో ఒక సమయంలో ఆమె తనని కనికరిస్తుందన్న నమ్మకంతో 3 రాత్రిళ్ళు 3 పగళ్ళు గడిచిపోయాయి. చివరికి 4వ రోజు సూర్యోదయ సమయాన ఆ యోగిని తన తపోదీక్ష విరమించి కళ్ళు తెరిచి ప్రసన్న దృష్టితో విజయుని కేసి చూసింది. 3 రోజులుగా నిద్రాహారాలు మాని తన దయ కోసం పడిగాపులు పడుతున్న అతన్ని చూస్తే ఆ కరుణామయికి అంతులేని జాలి కలిగింది. నాయనా, నీ భక్తి ప్రవత్తులు నన్ను ఎంతో ఆకట్టుకున్నాయి. నీకు ఏం వరం కావాలో కోరుకో, ప్రసాదిస్తాను అంది యోగిని ప్రశాంత స్వరాన. తల్లి, నా అన్నలు నీ పట్ల దురుసుగా ప్రవర్తించినట్లయితే వారి తరపున నేను నిన్ను క్షమాపణ కోరుకుంటున్నాను. వారికి వాళ్ళ పూర్వరూపాలు ప్రసాదించు తల్లి అంటూ విజయుడు ఆమెను సవినయంగా ప్రార్థించాడు.
యోగిని చిరునవ్వు నవ్వి, వత్సా, అవివేకులైన నీ అన్నల పట్ల నీకు గల ఆదరాభిమానాలు కడు ప్రశంసనీయం. అయితే వారి వల్ల నీకు మున్ముందు ముప్పు వాటిల్లనుంది. మరి వారి శాప విముక్తి నీకు సమ్మతమేనా అని హెచ్చరించింది. అమ్మా, నువ్వు మహాజ్ఞానివి. నేను నీకు చెప్పవలసిన వాణ్ణి కాదు. అయినా ఒక్క మాట వినవిస్తాను. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. మానవ మాతృలు ఏం చేయగలరు అన్నాడు విజయుడు వినమ్రంగా. యోగిని అతని సమాధానానికి సంతోషించి, వత్స, జగన్నాటక సూత్రధారైన ఆ జగదీశ్వరుని పట్ల నీకు గల అచంచల విశ్వాసము నన్ను ముగ్ధురాలి చేసింది. నీ కోరికను మన్నించి నీ అన్నల శాప విమోచన మార్గం బోధిస్తున్నాను, ఆలకించు. గులేబకావళి పుష్పం సర్వశక్తి సమన్వితమైనది. ఆ కుసుమాన్ని శిలా విగ్రహాలకి తాకిస్తే నీ అన్నలకి మానవ రూపాలు వస్తాయి. వారి విషయంలో అప్రమత్తంగా ఉండు. ఆ పైన ఈశ్వరేచ్ఛ అంది యోగిని. ధన్యుమాత అని విజయుడు ఆమెకి తన కృతజ్ఞతను తెలిపి అన్నల శిలా విగ్రహానికి తన దగ్గరున్న గులేబకావళి పువ్వును తాకించాడు. ధీరమతి, సూరమతి, వీరమతి మానవ రూపాల్ని పొందారు. రాతి బొమ్మలుగా మారిన మాకు శాప విముక్తి ఎలా జరిగింది అని వారు ఆశ్చర్యంగా విజయుణ్ణి ప్రశ్నించారు. అతను జరిగిన సంగతంతా వారికి వివరించాడు. గులేబకావళి పుష్పపు మహిమకు వారు విస్మయం చెందారు. అనంతరం విజయుడు యోగిని దీవెన్లు పొంది ఆమె దగ్గర సెలవు తీసుకున్నాడు. తమ్ముడు, అన్నలమైన మా పట్ల నీకు గల ప్రేమాభిమానాలు అసామాన్యం. నీ వీరత్వంతో గులేబకావళిని సాధించావు. ఇక రాజ్యం నీది, మా రాజువు నీవే అని ధీరమతి విజయుణ్ణి పొగిడాడు. విజయుడు ఆ పొగడ్తలకి పొంగిపోకుండా చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. అందరూ పాటలీపుత్రం దిశగా అరణ్య మార్గాన నడక సాగించారు. రాత్రివేళ అన్నల విషయంలో అప్రమత్తంగా ఉండమని యోగిని చేసిన హెచ్చరికని విస్మరించిన విజయుడు ఆదమరిచి నిద్రపోయాడు. అయితే ధీరమతికి, సూరమతికి, వీరమతికి తమ్ముడి పట్ల అసూయాద్వేషాలతో నిద్రపట్టలేదు. ఆ ముగ్గురూ కూడబలుకుని విజయుడిని ఒక బండరాయితో కొట్టారు. అతను మరణించాడని భావించి అతని దగ్గర ఉన్న గులేబకావళి పుష్పాన్ని అపహరించారు. అతని శవాన్ని మాయం చేయాలని కుట్ర పన్ని విజయుణ్ణి మోసుకుని వెళ్ళి సమీపాన ఉన్న ఒక దిగుడు బావిలో పడవేశారు. ఆ బావి పాడుబడి చెట్లతోనూ తీగలతోనూ నిండి ఉంది. అదృష్టవశాత్తు అపస్మారక స్థితిలో ఉన్న విజయుడు బావిలోని చెట్ల కొమ్మల్లో ఇరుక్కుపోయాడు. తమ్ముని పీడ వదిలిపోయిందని ఆనందిస్తూ ముగ్గురు మూర్ఖులు తమ రాజ్యానికి బయలుదేరారు.
పాటలీపుత్రంలోని అంతఃపురంలో నిద్రపోతున్న చారుమతికి తన కొడుక్కి ఆపద కలిగినట్లు పీడకల వచ్చింది. ఆమె ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఆందోళనకు లోనై పూజామందిరాన కొలువైన శివపార్వతుల విగ్రహాల ముందు కూర్చొని తన విజయుణ్ణి కాపాడమని దీనంగా ఆది దంపతుల్ని ఆమె ప్రార్థించసాగింది. ఆ అర్ధరాత్రి సమయాన అందరూ నిద్రపోతున్న అదనును కనిపెట్టి సుబుద్ధి రహస్యంగా చంద్రసేనుడి మందిరంలోకి ప్రవేశించాడు. మహారాజు కుశల ప్రశ్నలు వేసిన అనంతరం, మహారాజా, మీరు చారుమతీదేవి బిడ్డని అడవిలో చంపించబోనటం, మీ కంటి చూపు పోవటం వంటి అనర్థాల వెనక అయిన వారి కుట్ర ఉందన్న రహస్యాన్ని పసిగట్టాను. ఆ రహస్యాన్ని ఆధారాలతో సహా మీ ముందు బయట పెట్టదలిచాను. నాకు కొంత గడువు కావాలి అంతే అన్నాడు. చంద్రసేనుడు ఆ సంగతిని ఆందోళన చెందుతూ, సుబుద్ధి, నువ్వు సార్థక నామధేయుడివి. వృద్ధాప్యంలో అంధత్వంతో బాధపడుతూ గృహ నిర్బంధాన్ని అనుభవిస్తున్న నా వంటి అభాగ్యుడికి నువ్వొక్కడివే ఆపద్బాంధవులాగా మిగిలి ఉన్నావు. ఆ దుష్టకేతు అసలే పరమ కర్కోటకుడు. నీ ప్రాణాలకి ముప్పు తెచ్చినా తేవచ్చు. కొడుకుని కంటి చూపుని పోగొట్టుకున్నాను. లేనిపోని శ్రమ తీసుకోకు. నువ్వైనా నాకు దక్కితే అదే 10,000 అని అన్నాడు మహారాజు. మహారాజు ఆదరణకి పొంగిపోతూ సుబుద్ధి, ప్రభు, మీ సేవలో నా ప్రాణాలు పోయినా ఆనందమే. నా గురించి మీరు ఆందోళన చెందకండి. మీ వెనక జరిగిన కుట్రని బహిర్గతపరచటమే నా కర్తవ్యం అని సవినయంగా సమాధానమిచ్చాడు. యుక్తిమతికి ఏవేవో అపశకునాలు కనిపించి మనస్సు అశాంతికి లోనైంది. ఆమె నిద్రాహారాలు మాని బాధపడసాగింది. ఆమె బాధని చూడలేక వెంగళప్ప చివరికి ఒకనాడు, వదినగారు, మీరు ఆందోళన చెందకండి. మండలం గడువు లోపల వస్తానన్న అన్నయ్య అన్నమాట ప్రకారం తిరిగి రాకపోవటానికి ఏదో ప్రబల కారణం ఉండే ఉంటుంది. నేను వెళ్ళి అన్నగారిని వెతికి పట్టుకుంటాను. మీరు మాత్రం వేళ పట్టున భోంచేస్తూ ధైర్యంగా ఉండండి అని చెప్పాడు. చెంచల అనుమతి పొంది మూటాముల్లే సర్దుకొని బయలుదేరాడు. దొంగల భయం లేకుండా అతను తెలివిగా సాధువు వేషం వేసుకున్నాడు. కుండిన నగరాన్ని వదిలిపెట్టిన అనంతరం వెంగళప్ప కాళ్ళు అరిగిపోయేలాగా కొండలు, అడవులు, పల్లెలు, పట్నాలు తిరిగాడు. తిరిగి తిరిగి వేసారిపోయిన అతను చివరకు పాటలీపుత్రం నగరపు పొలిమేరల్లో మకాం పెట్టాలని నిశ్చయించుకున్నాడు. విజయుడు గులేబకావళి పుష్పాన్ని ధరించి తండ్రికి చూపు తెప్పించడం కోసం ఎలాగూ నగరానికి రాకమానడు, తన కంటపడక మానడు అన్నది అతని నమ్మకం. సాధువు వేషం ధరించాడు గనక ప్రజలకి సాధువులు సన్యాసులు పట్ల భక్తికి కొదవలేదు గనుక అతడి భుక్తికి ఎలాంటి లోటు రావటం లేదు. రకరకాల భక్తులు వాళ్ళ వాళ్ళ వింత మనస్తత్వాలు చూస్తూ వెంగళప్ప వినోదించసాగాడు.
యక్ష గంధర్వ వీరులు దేవేంద్రుని సన్నిధిలోకి లబోదిబోమంటూ వచ్చి ఒక మానవాధముడు గులేబకావళి పువ్వును అపహరించి అడ్డొచ్చిన తమని చావబాదాడు అంటూ తమ గోడును ఆయనకు వెళ్ళబోసుకున్నారు. దేవేంద్రునికి పట్టరాని ఆగ్రహం కలిగింది. మరుక్షణం హుటాహుటీన బకావళి మందిరానికి వెళ్ళాడు. ఆమె విజయుని ధ్యాసలో పరాకుగా ఉండి తండ్రి రాకని గమనించలేదు. దాంతో దేవేంద్రునికి మరింత కోపం వచ్చింది. ఆమెను సమీపించి ఆవేశంతో, బకావళి, వెండి కొలన్ని గులేబకావళి పుష్పాలని పరీక్షించమని నీ ఆధీనంలో ఉంచితే ఇంత అలక్ష్యం వహిస్తావా? నీకు తెలియకుండా, నీ సాయం లేకుండా ఒక సామాన్య మానవుడు గులేబకావళి పుష్పాలను అపహరించడం సాధ్యపడిందా అంటూ నిలదీశాడు. బకావళికి తండ్రి వేస్తున్న అభాండానికి ఏమని సమాధానం చెప్పాలో తోచలేదు. ఇంతలోనే ఆమె చేతి వ్రేలికి ఉన్న ఉంగరం దేవేంద్రుని కంట పడనే పడింది. ఛీ నీచురాలా, మానవాధమునికి గులేబకావళి పుష్పాన్ని అపహరించడానికి సహకరించటమే కాకుండా వాడి ప్రేమ చిహ్నాన్ని ధరించి మరీ నిర్లజ్జగా నా ముందు నిలుస్తావా? కులఘాతకి! నీ వల్ల దేవి వరప్రసాదంగా పొందిన వెండి కొలను భస్మరాశిగా మారింది. దేవికి జరిపే పూల సేవకి ఆటంకం ఏర్పడింది. దేవలోకాన నా పరువు మర్యాదలన్నీ బుగ్గయ్యాయి. నీ అపరాధాల్ని క్షమించడం కూడా మన్నించరాని నేరమే అవుతుంది అని దేవేంద్రుడు కూతురిని తీవ్ర పదజాలంతో నిందించాడు. భటుల వంక చూసి, ఈ కళంకిని చెరసాల్లో బంధించండి అని వారికి ఆనతి ఇచ్చాడు. దేవేంద్రుని ఆజ్ఞానుసారం భటులు బకావళిని చెరలో వేశారు. విజయుడు ఇలా కలలో కనిపించి వలచి మాయం కావటమే కాక బకావళికి భరించలేని బాధగా తోచింది. ఇందుకు తోడుగా గోరు చుట్టు మీద రోకటిపోటులా తండ్రి నీలాపనిందల్ని వేసి చెరలో పెట్టించడం ఆమె బాధ వర్ణనాతీతంగా మారింది. ఆమె నిర్దోషి అన్న సంగతి కేవలం ఆమె ఇష్టసఖి మంజులకి మాత్రమే తెలుసు. అయితే ఆమె దేవేంద్రుని ముందు నోరు మెదపలేని భీరురాలు. దాంతో బకావళి నిస్సహాయురాలిగా చెరలో మ్రగ్గుతూ తన నొసటి రాత ఇలా ఉన్నందుకు తనని తాను నిందించుకుంటూ చెరసాలలో కాలం గడపసాగింది. విజయునికి స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చూసి చుట్టూ పరికరించాడు. తను ఒక దిగుడు బావిలో చెట్ల కొమ్మల మధ్య ఇరుక్కొని సురక్షితంగా ఉన్న సంగతి గ్రహించాడు. తన అన్నలు చేసిన వంచన అతనికి క్రమంగా బోధపడింది. యోగిని హెచ్చరికను పెడచెవిన పెట్టినందుకు తనకు తాను చాలా చింతించాడు. ఎంతో కఠోర ప్రయత్నంతో విజయుడు ఆ దిగుడు బావి నుంచి బయటపడగలిగాడు. విజయుడు ఆ అడవిలో సర్వం పోగొట్టుకుని బికారిలాగా మిగిలాడు.
అతనికి ముందుగా తన మీద కోటి ఆశలు పెట్టుకున్న తన తల్లి గుర్తుకు వచ్చింది. ఆ తరువాత తన రాక కోసం 1000 కళ్లతో ఎదురుచూసే తన భార్య యుక్తిమతి జ్ఞాపకం వచ్చింది. అనంతరం తను వలచి కార్యభారం వల్ల అర్ధాంతరంగా వదిలివేయటం వల్ల లోకనిందకు గురై బాధపడే తన ప్రియురాలు బకావళి జ్ఞాపకం వచ్చింది. విజయుడు తన ఆప్తుల స్మృతులతో నరకయాతన్ని అనుభవించాడు. ఎటు వెళ్లాలో ఏమి చెయ్యాలో తోచక కాళ్ళు రోళ్లయ్యేలాగా ఆ అడవిదారుల వెంట వెర్రివాడిలాగా అతను తిరగసాగాడు. చిరిగి పీలికలైన దుస్తులు, ధూళి దూషితమైన దేహం, తైల సంస్కారం లేని జుట్టుతో అతని వాలకం కడు దయనీయంగా తయారైంది. అరణ్యంలో తిరుగుతూ ఉన్న విజయుడికి అకస్మాత్తుగా దూర ప్రాంతంలో ఉన్న ఒక కొండ గుహలో నుంచి నాకు శాప విమోచనం కలిగించు, నీ కోరిక తీరుస్తాను అని ఒక స్త్రీ కంఠం ఎలుగెత్తి బిగ్గరగా పదే పదే అరవటం వినిపించింది. అతను ఆ గుహలోకి అడుగుపెట్టాడు. గుహ మధ్య భాగంలో ఒక కత్తుల చక్రం గిర్రను తిరుగుతోంది. ఆ చక్రం లోపల అస్త్రదళ పద్మం ఆకారంలో కత్తులు ఉన్నాయి. పద్మం బొడ్డు స్థానంలో ఒక మనిషి నిలబడే స్థలం ఉంది. ఆ స్థలాన అగ్నిజ్వాలలు ఎగిసిపడుతున్నాయి. గుహలో కప్పు నుంచి తాడుకు కట్టబడిన ఒక పంచవన్నెల చిలక బొమ్మ గిరగిరా వలయాలు తిరగసాగింది. అది సరిగ్గా కత్తుల చక్రానికి పైన అమర్చి ఉంది. గుహలో కుడివైపున ఎత్తైన ఒక శిలావేదిక ఉంది. ఆ వేదిక మీద ఒక శిలాసుందరి నుంచున్న భంగిమలో ఉంది. వేదిక పక్కన ఒక విల్లు, 3 బాణాలు ఉన్నాయి. ఆ శిలాసుందరి కళ్ళు తెరిచి చూస్తుంది. గొంతెత్తి నాకు శాప విమోచనం కలిగించు, నీ కోరిక తీరుస్తాను అని అరుస్తోంది. ఆ శిలాసుందరి విజయుడు గుహలోకి అడుగుపెట్టడాన్ని గమనించి, నరుడా, జరిగిన దానికి వగచి లాభం లేదు. భావి గురించి ఆలోచించు. నాకు శాప విముక్తి కలిగిస్తే నీ మనోవాంఛ నెరవేరుతుంది. సాహసవంతులకే ఇహపర సౌఖ్యాలు సమకూరుతాయి అని అంటూ ఆ రాతి బొమ్మ విజయునికి ప్రోత్సాహం ఇచ్చింది. విజయుడు దృఢ నిశ్చయం చేసుకుని, తల్లి, నీకు శాప విమోచనాన్ని కలిగించేటందుకై నేనేం చేయాలో ఆనతినియ్యి అని ఆ రాతి విగ్రహాన్ని అడిగాడు. సాహసవీరా, కత్తుల చక్రం మధ్య భాగాన నిలిచి పైన వలయాకారంలో పరిభ్రమిస్తూ ఉన్న పంచవర్ణల రామచిలుకను గురిచూసి బాణంతో కొట్టాలి. మూడే బాణాలతో, మూడే మూడు ప్రయత్నాలతో నీవు ఈ అనన్య సామాన్యమైన కార్యాన్ని సాధించగలగాలి. ఆ చిలకని కొట్టగలిగితే నాకు శాప విముక్తి కలుగుతుంది. నువ్వు ఆ చిలకని కొట్టలేకపోతే నీకు కూడా నాలాగే శిలారూపం కలుగుతుంది సుమా. తొందరపడక ముందు వెనకలు ఆలోచించి మరీ కార్యరంగంలోకి దూకు అని ఆ శిలాసుందరి అతనికి తగు సూచనలు ఇచ్చింది.
అయితే విజయుడు ఏమాత్రమూ ఆలోచించకుండా శిలావేదిక చెంతనున్న విల్లమ్ములు తీసుకొని కత్తుల చక్రం మధ్య ఎగిసిపడే అగ్నికీలలోకి దూకేశాడు. వెంటనే ఆ కత్తుల చక్రం నడుము భాగాన ఎగసిపడే అగ్నిజ్వాలలు చప్పున చల్లారిపోయాయి. అయితే చక్రం చుట్టూరా మంటలు వ్యాపించి ఆ అగ్గిసెగలు విజయుడి దేహాన్ని కమిలిపోయేలాగా చేయసాగాయి. చక్రం వేగంగా తిరుగుతోంది. చిలుక ఆగకుండా వలయాలు తిరుగుతూనే ఉంది. విజయుడు వింటికి బాణాన్ని సంధించి గురిచేసి చిలకని కొట్టాడు. అయితే బాణం గురి తప్పింది. మొదటి ప్రయత్నం విఫలమైంది. ఫలితంగా విజయుని శరీరంలో మోకాళ్ళ దాకా శిలారూపం దాపురించింది. అయినా అతను మొక్కవోని ధైర్యంతో రెండో మారు బాణం తీసి చిలకను కొట్టాడు. రెండో మారు కూడా అతని ప్రయత్నం ఫలించలేదు. నడుము భాగం వరకు విజయుని దేహం శిలగా మారిపోయింది. అయినా విజయునిలో ధైర్యం చెక్కు చెదరలేదు. మూడవసారి మూడవ బాణాన్ని వింటికి సంధించి శివుణ్ణి స్మరించి చిలుకను గురిచూసి కొట్టాడు. చిలుక బొమ్మ నేలను పడింది. మరి క్షణంలో శిలా విగ్రహం స్థానంలో ఒక అందాల సుందరి అతని కళ్ళెదుట ప్రత్యక్షమైంది. గుహలో కత్తుల చక్రం అదృశ్యమైంది. క్షణాల్లో గుహస్వరూపం సమస్తము మారిపోయింది. దాంతోపాటే విజయుని స్థితి కూడా మారిపోయి అతను రాజోచితమైన దుస్తులతో ఆభరణాలతో నవమన్మధుడిలాగా వెలిగిపోయాడు. శాప విముక్తి పొందిన సుందరి తన దివ్యశక్తులతో గుహని ఓ అందమైన ఉద్యానవనంగా మార్చింది. ఫలపుష్పభరితమైన వృక్షాలతో చెట్లతో ఆ ఉద్యానవనం అత్యంత రమణీయంగా కన్నుల విందు చేయసాగింది. శిల నుంచి అందాల యువతిగా ఆవిర్భవించిన ఆ స్త్రీమూర్తి పేరు మదనమంజరి. ఆమె దివ్య జాతులలో ఒకటైన కిన్నెర జాతికి చెందిన నరజాణ. ఆమె విజయుణ్ణి కామించి తన కోరికను తీర్చమని అతనిపై పడబోయింది. అయితే విజయుడు చెక్కు చెదరని నిగ్రహంతో, తల్లి, పరస్త్రీవి అయిన నీవు నాకు అమ్మతో సమానం, నీ కోరిక తీర్చలేను, నన్ను మన్నించు అంటూ శిరస్సు వంచి మదనమంజరికి నమస్కరించాడు. విజయుని సత్ప్రవర్తనకు ఆమె ముగ్ధురాలైంది. విజయ, నువ్వే నన్ను మన్నించాలి. నిన్ను పరీక్షించదలిచి కామించినట్లు నేను నాటకమాడాను. ఒకప్పుడు మా కిన్నెర లోకానికి శ్రీశుక మహర్షి విచ్చేయగా నేను ఆయనను కామించి నా వాంఛ తీర్చమని నిస్సిగ్గుగా అర్థించాను. దాంతో ఆ మహాముని ఆగ్రహించి నన్ను రాతి బొమ్మని కమ్మని శాపమిచ్చాడు. పశ్చాత్తాపంతో నేను ఆ మౌని పాదాల మీద పడి శాప విమోచనాన్ని ప్రసాదించమని ప్రార్థించాను.
త్రిశకుల వారు మనసు కరిగి పరస్త్రీని తల్లిలా భావించే మానవుని కారణంగా నీకు శాప విముక్తి కలుగుతుందని సెలవిచ్చారు. నీ నిగ్రహ శక్తిని పరీక్షించి నీవు సామాన్య మానవుడు కావని గ్రహించాను. ఇక నీ కోరిక ఏమిటో చెప్పు, నేనది నెరవేరుస్తాను అంది మదనమంజరి. గులేబకావళి కథ 4వ భాగం సమాప్తం. రేపు 5వ భాగం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.